కాకినాడ జిల్లా జగ్గంపేటలో జరిగిన నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బిజెపి నాయకులు కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ, కాకినాడ పార్లమెంట్ కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, జనసేన జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు, బీజేపీ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ తదితరులు మాట్లాడుతూ ఎన్నికలు మరొక వారం రోజుల్లో వస్తున్న నేపథ్యంలో ప్రతి కార్యకర్త డమ్మీ ఈవీఎం మిషన్ల ద్వారా సైకిల్ గుర్తు, గాజు గ్లాస్ గుర్తుపైన ఓట్లు వేయించే విధంగా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని అన్నారు.
సో వచ్చేది కూటమి ప్రభుత్వం. ఈ 5 ఏళ్ళలో మిమ్మల్ని ఎక్కడ మర్యాద ఇవ్వకుండా, ఏ పని నిజంగా స్థానిక ఎన్నికల్లో గెలిచినా మిమ్మల్ని ఏ పని చేయనివ్వకుండా ఈ 5 ఏళ్ళు రాష్ట్రంతో పాటు అందరికన్నా ఎక్కువ కార్యకర్తలు, స్థానిక నాయకులు కష్టపడ్డారు. ఈ ఖర్చు అవ్వలేదు. అలాగే ఒక ఎంపీటీసీ అయినా సరే, ఏదైనా సరే ఖర్చు పెట్టుకుని ఆ గౌరవం కోసం మీ డబ్బులు ఖర్చు పెట్టుకుని అయ్యి సేవ చేసేది తప్ప దానివల్ల ఏ రోజు సంపాదించలేదు. సంపాదించినట్టు ఎవరైనా ఉన్నదంటే ఆ రాష్ట్ర నాయకులు.
కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. పత్రికా సోదరులు, మీడియా సోదరులు, ఎందుకంటే ఈ ఎన్నికల్లో అతి కీలకమైన వారు, మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అవసరం అనుకుంటే ఒక అడుగు వెనక్కి వేసి ఈ ఎన్నికల్లో మనం విజయవంతంగా ప్రశాంతమైన వాతావరణంలో నడుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగని చెప్పి పారిపోమని చెప్పలే, అవసరం అనుకుంటే ఎదురుండి పోరాడతాం.